శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము Varahi Navaratri రాబోతున్నాయి, దాని గురించి కొద్దిగా ముఖ్యమైన విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నించుతా. ఇది ఎలా చేయాలి, ఏ ప్రకారంగా చేయాలి, మనం ఎవ్రీ ఇయర్ చెప్తూనే ఉంటుంటాము. లాస్ట్ ఇయర్ మనం చెప్పడం జరిగింది ఎలా చేయాలి పూజ, అదే రకంగా ఎలా మొదలు పెట్టాలి దాని గురించి చెప్పడం జరిగింది. మీకు కుదిరినట్లయితే మన ఛానల్ లోపల వెళ్ళి ప్లేలిస్ట్ లోపల రెమెడీస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అందులోపల దీనికి సంబంధించిన విషయం చెప్పడం జరిగింది. ఓకే, ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే వారాహి నవరాత్రులు 26 జూన్ నుంచి 3 జూలై వరకు అయితే ఉండబోతుంది. ఈ 9 రోజులు ప్రత్యేకంగా ఏదైతే సమయకాలం ఉండబోతుందో ప్రత్యేకంగా కొన్ని నియమాలు చెప్తా, దీన్ని పాటించండి. నవరాత్రులు చేసినా పర్వాలేదు, మీరు చేయకపోయినా పర్వాలేదు. కానీ ఈ సమయం మధ్యం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. రెండోది మాంసము, మద్యము, అదే రకంగా శారీరక పైన ఇలాంటి రకమైన సంబంధాలు పెట్టుకోకండి. మూడోది ఏంటంటే ఈ సమయకాలం లోపల కొద్దిగా ఏకాంతంగా శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. నాలుగోది ఏంటంటే ఇదే సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏదైనా ఇంట్లో వస్తువులు కనుక తేవాల్సి ఉన్నట్లయితే, ధాన్యాలకి సంబంధించినవి తేవాల్సి ఉన్నట్లయితే తెచ్చుకోవడానికి పర్వాలేదు, బాగుంటుంది. అని ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కనీసంలో కనీసం యాప చెట్టుకి కాస్త ప్రతిరోజు నీళ్లు పోయడానికి ప్రయత్నించండి. ఈ యాప చెట్టు లోపల అమ్మవారు ఉంటుంది. యాప చెట్టు అందరికీ తెలిసింది, యాప చెట్టుకి ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజించుతారు. ఎందుకంటే ఆషాఢ నెల లోపల బోనాలు కూడా చాలా మంది చేస్తుంటారు, మైసమ్మ, ఎల్లమ్మ చాలా మంది చేస్తుంటారు. యాపాకు అమ్మవారికి చాలా ప్రీతికారకం కాబట్టి యాపాకుని తప్పకుండా పూజించండి. అని ఎవరైతే వారాహిదేవిది పూజ అనుష్ఠానం చేస్తున్నారో తప్పకుండా చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మంత్రజపం చేసినా పర్వాలేదు, మీరు ఇంత పూర్వం దీక్షితులు కనుక ఉన్నట్లయితే చేయడానికి ఇబ్బంది లేదు. ఇక దీక్షితులు కాదు, మంత్రం తెలీదు అని ఎవరైనా ఉన్నట్లయితే స్తోత్రం చదువుకోండి. అమ్మవారిది ప్రతిరోజు స్తోత్రం చదవండి. వారాహి అమ్మవారిది కవచం ఉన్నది, వారాహి అమ్మవారిది సహస్రనామం ఉన్నది, వారాహి అమ్మవారిది అష్టోత్తర నామం ఉన్నది, వారాహి అమ్మవారిది స్తోత్రం కూడా ఉన్నది. చదువుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా చేయండి, తప్పకుండా చేయండి. చాలామంది ఏంటంటే వారాహి అమ్మవారి స్తోత్రం చదువుకుంటే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది. చూడండి, ఏదైనా చేయండి. అమ్మవారు అంటే వారాహి అమ్మవారు లలిత మహా త్రిపుర సుందరి అమ్మవారి నుంచి వచ్చిన శక్తి. ఆవిడ సైన్యాధిపతి, ఆవిడ దండనాయిక. కాబట్టి ప్రత్యేకంగా ఆవిడ దగ్గర ముఖ్యంగా శక్తి చాలా భయంకరంగా ఉంటుంది. అష్టమాతృకల లోపల ఒక మాతృక అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఒక శక్తి ఉన్నది.
ఎవరైతే దశమహావిద్యల గురించి తెలుసున్నదో అందులో బగలాముఖి ఏ ప్రకారంగా అయితే శత్రువుని స్తంభించుద్దో అలాగే శ్రీ విద్య సంప్రదాయం లోపల కూడా వారాహి అమ్మవారు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి వారాహి అమ్మవారిని తప్పకుండా పూజించినట్లయితే చాలా మంచిది. అని ఎవరైతే వారాహి ఉపాసన అనుష్ఠానం చేస్తారో వాళ్ళ జీవితం లోపల ఎలాంటి రకమైన లోటు అస్సలు ఉండదు. కానీ కొన్ని సమస్యలు ఉంటాయి. కొందరికి అనిపించవచ్చు మేము గత నవరాత్రులు కూడా చేశాము ఏమీ కాలేదు. కాదండి, ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, మీరు ఏదో ఒకటి అవుతుందని చేయకండి, ఏదో ఒకటి అవుతుందని అస్సలు చేయకండి. అమ్మ ప్రీతి కోసమని చేయండి చాలంతే. అమ్మ ప్రీతి కోసం సంకల్పంలో మీ కష్టాలు చెప్పుకోకండి, ఓన్లీ అమ్మవారి ప్రీతి కోసం చేస్తున్నాను మొక్కుండి అంతే. మిగతా ఏంటి మీరు మీ బాధలు అస్సలు అమ్మవారికి తెలుసుద్ది. ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎంత కావాలో అంతే కోరుకున్నట్లయితే అంతే వచ్చుద్ది. కానీ సమస్య ఏంటంటే మీరు ఇది కాకుండా ఇక్కడి నుంచి కూడా సమస్య వచ్చుద్ది. కానీ అదే అమ్మవారు కనుక ప్రీతి కోరుకున్నట్లయితే మీరు ప్రీతి అంటే తెలుసు కదా, ప్రేమ. అమ్మవారిది ప్రేమ ఎల్లప్పుడూ కనుక మీ పైన ఉన్నట్లయితే సమస్య ఎలాంటిది వచ్చినా కూడా అన్ని వైపు అమ్మవారు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి నాకు ఇదే కావాలని అనుకోకండి, అమ్మవారు మీకు ఏమి ఇవ్వాలో తప్పకుండా ఇచ్చుద్ది. కానీ కేవలం అమ్మవారి ప్రీతి కోరుకోమని, ప్రీతి కోసమే మీరు ఈ మంత్రజపము, సాధన, అనుష్ఠానము తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఈ సమయకాలం లోపల కుదిరినట్లయితే నా వంతు సాయంతో నేను ఒక ఛానల్ క్రియేట్ చేయబోతున్నాను ఈ నవరాత్రులు ఫస్ట్ అంటే రోజునే. అందులో వారాహి అమ్మవారిది అష్టోత్తర నామం కావచ్చు, నామావళి కావచ్చు, మంత్రం కావచ్చు, MP3 లోపల ఇవ్వడానికి ప్రయత్నించుతా. అందులో ఓన్లీ రెమెడీస్ అంటే చాలామంది రెమెడీస్ అడుగుతున్నారు, కానీ ఇంతకుముందు నేను చేశాను కానీ మళ్ళీ వదిలేసాను, ఎందుకంటే అది నాకు టైం కుదరలేకపోయింది. కానీ ఇప్పుడు నేను చేయడానికి ప్రయత్నించబోతున్నాను, ఎందుకంటే అందులో కొన్ని రెమెడీ చాలా ముఖ్యం, ఇందులో చెప్పడం అంత కుదరదు, అది వేరే ఛానల్ లోపల చెప్పడానికి నేను ప్రయత్నించుతా. నేను ఇన్ఫామ్ తప్పకుండా నేను ఈ ఛానల్ లోపల చెప్పడానికి ప్రయత్నించుతూనే ఉంటాను. కానీ తప్పకుండా వారాహి అమ్మవారిది సాధన చేయడానికి ప్రయత్నించండి. కనీసంలో కనీసం యాప చెట్టునైనా ప్రతిరోజు పూజించడానికైనా ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.